Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదన్ గొల్లాలదొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ కూడట, మరి చేతపళ్ళకు గాను మరి ఇరువైపులా మంచి గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి దీని రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి దూడను కాను దూడని యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి వీడియో స్క్రీన్పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.